బౌద్ధం ధమ్మ అంటుంది. ధమ్మ అంటే ఏమిటి అంటే ప్రకృతి నియమాల ప్రకారం మనిషి నడుచుకోవాలి, అది ధమ్మం. ప్రకృతి నియమాల ప్రకారం నడుచుకోవాలి అంటే ఎండ, వాన, చలి ఏవైతే వస్తున్నాయో, తుఫాను, వరదలు ఇవైతే వస్తున్నాయో వాటికి అనుగుణంగా మనుషులు నడుచుకోవాలి తప్పే మనుషులు కోరుకున్నట్టుగా ప్రకృతి ప్రవర్తించదు. మొన్ననే తుఫాన్ వచ్చింది, ఎంత ఘోరాలు జరిగిపోయినాయి ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను, ఇతర రాష్ట్రాల్లోనూ చూశాం కదా. అవి భరించాల్సిందే. వాటి నుండి ఎట్లా బయటపడాలనేది మనం పథకాలు వేసుకొని తెలివిగా వ్యవహరించాల్సిందే తప్ప అది ధమ్మ అంటే ప్రకృతి సిద్ధంగా మసలుకోవటం ధమ్మ. ఒక మతాధికారులు పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పిన దానికి అంగీకరించి బానిసలైపోయి వాటిని అట్లాగే కొనసాగించటం అనేది ధర్మ. వాళ్ళు ప్రతిసారి నీ వృత్తి ధర్మం అంటారు. నువ్వు చెప్పులు కుట్టేది కాబట్టి నీ వృత్తి ధర్మం అంతే. వాడు అదే, వాడు చదువుకోవద్దు, ఇంకా పైకి రావద్దు, ఆ చెప్పులు కుట్టుకుంటూ అక్కడే ఉండాలి అని వీళ్ళ ఉద్దేశం. అట్లా చేస్తేనే ఈ ప్రపంచంలో ధర్మం నాలుగు పాదాలుగా నడుస్తుంది అని వాళ్ళ ఉద్దేశం. సో ఈ విభజన సరిగా అర్థం చేసుకోవాలి. ధర్మ వేరు, వైష్ణవ మతం చెప్పే ధర్మ వేరు, బౌద్ధం చెప్పే జీవన విధానంలో ధమ్మ అనేది వేరు. ధమ్మ అనేది ఎప్పుడు ప్రకృతి సూత్రాలకు అనుసరించి మనిషి నడుచుకోవాలి, అది ధమ్మ. ఇందాక మనం చెప్పుకున్నాము. మిగతా అన్నీ ఈ వైదికం ఎప్పుడొచ్చింది అంటే బిఫోర్ కామన్ ఎరా, సాధారణ శకానికి ముందు 600 నుంచి 300 ఏళ్లకు పూర్వం. 600 అంటే బుద్ధుడు 450 500 ఏళ్ల మధ్యల వాడు. అంటే అతను రాకముందే వీళ్ళు ఇవన్నీ సూత్రాలు కనిపెట్టి ఉన్నారు వైదిక మతస్థులు. ఒక రకంగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ప్రత్యేకంగా బుద్ధుడు ఒక మతం అంటూ, ఒక సిద్ధాంతం అంటూ, ఒక జీవన విధానం అంటూ ఏమీ ఏర్పరచలేదు. ప్రకృతి సూత్రాలనే ఆయన అనుసరించి మనకు చెప్పాడు. ఇంకొకటి ఏమిటంటే, is a big revolutionary.
రెవల్యూషనరీ ఎందుకు అంటే అంతకు ముందున్న ఛాందసము మూర్ఖ విధానాల్ని ఆయన ఎండగట్టి విప్లవీకరించి ముందుకు తీసుకొచ్చాడు. అందుకే ఆయన పెద్ద తొలి సంఘ సంస్కర్త ఎవరు అంటే ఆయనే, తొలి తాత్వికుడు ఎవరు అంటే ఆయనే, తొలి వైజ్ఞానికుడు ఎవరు అంటే ఆయనే. ఆ రకంగా అన్ని కోణాలు ఉన్నాయి, అవి మనం మళ్ళీ మాట్లాడుకుందాం ఇప్పుడే. అయితే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలంటే, వైదిక మతానికి అనేక పేర్లు ఉన్నాయి, మీరు వినే ఉంటారు. వేద మతం, బ్రాహ్మణీయ మతం, సంప్రదాయ మతం, సనాతనం. ఈ మధ్య చాలామంది సనాతనం సనాతనం అని మాట్లాడుతున్నారు. కొత్తగా హిందుత్వాన్ని తెచ్చారు. ఇవన్నీ ఒక్కటే. వైదిక మతానికి అనేక పేర్లు పెట్టి వాళ్ళు పిలుస్తున్నారు. సనాతనం అనేది కూడా వైదికులది కాదు, అది కూడా బౌద్ధంలో నుంచి వచ్చింది. బౌద్ధంలో ఒక శ్లోకం ఉంది, ఏ సదమ్మో సనాతనో అని ఉంది. ఆ సనాతనోని కాపీ కొట్టి తెచ్చి ఇక్కడ వీళ్ళు వాడుకున్నారు. దాని అర్థం చూడండి ఎంత బాగుందంటే, బౌద్ధంలో ఏ సదమ్మో సనాతనో అంటే దాని ఆ మొత్తం 4 పాదాల అర్థం ఏమిటి అంటే, మీరు ద్వేషభావంతో ద్వేషాన్ని తొలగించలేరు. ద్వేషంతో ద్వేషాన్ని తొలగిస్తారా? ద్వేషరహితంగా ఉంటేనే ద్వేషాన్ని తొలగిస్తారు. యుద్ధాన్ని యుద్ధంతో తొలగిస్తారా? యుద్ధరహితంగా ఉంటేనే యుద్ధాన్ని తొలగిస్తారు. అంతే కదా. దీని సారాంశం ఆనాడు బుద్ధుడు చెప్పిండు, ఏ సదమ్మో సనాతనం. సనాతనం మనకు మొట్టమొదలు చెప్పింది ఏమిటి అంటే ఇవి. ఒరే బాబు, నువ్వు ద్వేషం పెంచుకుంటూ ఈ ప్రపంచం ద్వేషరహితంగా కావాలి అంటే కాదురా. మొట్టమొదలు నువ్వు ద్వేషరహితంగా ఉండు, ప్రేమలు పంచుతూ ఉండు, యుద్ధాన్ని దరి రానీయకు. ఇవి చేస్తూ ఉంటే అది సనాతనం అవుతుంది. ఈ విషయం తెలుసుకోకుండా సనాతనం సనాతనం అని ఓ తెగ గొంతులు చించుకుంటున్న వాళ్ళని చూస్తే జాలేస్తుంది. వాళ్ళకి దాని మూలము తెలియదు, దాని అర్థము తెలియదు. పిచ్చి మాటలన్నీ మాట్లాడి జనాల్ని, జనంలో ఏమైపోయింది, మన భారతదేశంలో అజ్ఞానులు ఎక్కువ, చదువులు తక్కువ కదా, అజ్ఞానం ఎక్కువ. చదువుకున్నా కానీ మూఢనమ్మకాలు ఎక్కువ. కుటుంబ నేపథ్యంలో నుంచి వచ్చిన చాదస్తాలు, ఆచారాలు ఏవైతే ఉన్నాయో అవి అనుసరిస్తూ పోవటమే మన విధి అనుకుంటారు. ఊళ్ళల్లో ఒక మంచి మాట ఉంది, ఏంటంటే అవ్వ ఏడ్చిందని బిడ్డ కూడా ఏడ్చిందట. ఊళ్ళో చెప్పుకుంటారు. అవ్వ ఎందుకో ఆమె బాధ ఏమిటో ఈ బిడ్డకు తెలీదు, చిన్నపిల్ల ఇది, 3 ఏళ్ల పిల్ల, అవ్వనేమో పెద్దగా ఉంటుంది కదా, దానికి ఏదో బాధ వచ్చింది అవ్వకు. ఆ బాధ అంతా తలుచుకొని బోరుమని ఏడుస్తుంది కుళ్ళి కుళ్ళి. ఈ అమ్మాయి వచ్చి దగ్గర కూర్చొని ఒళ్ళో పైకి చూసి అవ్వ ఏడుస్తుంది కాబట్టి నేను కూడా ఏడవాలి కాబట్టి నేను ఏడుస్తాను, ఇది ఏడవటం మొదలుపెట్టి ఇద్దరు ఏడుస్తే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఏమైంది ఏమైంది అని అందరు వచ్చారు. ఇది ఎందుకు చెప్పానంటే మన సంప్రదాయాలు, మన ఆచారాలు, మన సంస్కృతి పేరు మీద జరిగే తతంగాలన్నీ ఇగో ఇట్లా ఉన్నాయి. మా ముత్తాత చేశాడు, తాత చేశాడు, మా నాన్న చేశాడు కాబట్టి నేను చేయాలి అని కొనసాగించటమే తప్పితే ఇది ఎందుకు అని ప్రశ్నించుకునే పని లేదు. దీని మూలం ఏమిటి తెలుసుకునే పని లేదు. అందువల్ల ఈ యువతరానికి, సభలో ఉన్న వాళ్లకు నేను చెప్పేది ఏమిటంటే, మీరు మూలాల్లోకి పోయి విషయాలు అర్థం చేసుకోండి. అయితే అప్పుడు వచ్చిన ఆ వైదిక సంప్రదాయం ఏదైతే ఉందో అది అహేతుకమైంది. హేతువు అంటే కారణం. ఏ కారణానికన్నా నిలబడుతుందా? అవి నిలబడవు. చార్వాకులు ఒక గొప్ప ప్రశ్న, ఏం చేశారంటే, ఇక్కడ తద్దినాలు పెడతారు, తద్దినాలు అక్కడ భోజనాలు పెడతారు, ఆ కాకులు గద్దలు వచ్చి తినిపోతాయి. వాళ్ళెవరు? మన పూర్వీకులు వచ్చి తినిపోతున్నారని వీళ్ళు సంతృప్తి పడతారు కదా. అదే నిజమైతే ఎక్కడో ఉన్నవాడు వచ్చి ఇక్కడి భోజనం చేసిపోతే, మీరు ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, ఆఫీసుకు పోయిన మీ భర్తలు తండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంట్లోనే భోజనం పెట్టి వచ్చి తినిపో అని పిలిస్తే వాళ్ళు వచ్చి తినిపోతారు కదా. పొద్దున్నే టిఫిన్లు కట్టడం, పంపటం, హడావుడి, ట్రైన్లు పట్టుకోవడం, బస్సులు పట్టుకోవడం, ఎందుకంత? ఇప్పుడు అదే సదుపాయం ఇక్కడ ఉంటే మీ అబ్బాయి ఎక్కడో విదేశాల్లో ఉన్నాడు అనుకోండి, టైంకు మీరు అక్కడ టేబుల్ మీద పెట్టి అరే అబ్బాయి భోజనం రెడీ తినండి అంటే వాడు అమెరికా నుండి వచ్చి తిని వెళ్ళిపోవాలి.
కదా. మరి అది జరుగుతుందా? జరగట్లేదు. నేను అవ్వ బిడ్డ సంగతి ఎందుకు చెప్పానంటే, అంత మూర్ఖంగా మనం వాటిని అనుసరిస్తూ వస్తున్నాము. అందులో నుంచి మనం సత్వరం బయటపడాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నాను. మరి ఇప్పుడు ఈ వైదిక అవైదిక దర్శనాలు, ఇవేమో వైదికం, బౌద్ధం, జైనం, చార్వాకం లాంటివేమో అవైదికాలు, అంటే వైదికం కానివి. ఈ అవైదిక దర్శనాలన్నీ హేతుబద్ధమైనవి, అవి కారణాన్ని అడుగుతాయి. వాటికి సరైన జవాబు కనుక్కొని సంతృప్తి పడితేనే అవి నమ్ముతాయి, లేకపోతే నమ్మవుగాక నమ్మవు. ఇంకొక గొప్ప భేదం ఏమిటి అంటే, వైదికంలో మీకు విభజనలున్నాయి. ఈ అవైదికంలో, ఈ దర్శనాల్లో బౌద్ధ జైన చార్వాకంలో విభజనలు లేవు. మనుషులంతా ఒక్కటే అని చెప్పాయి ఇవి. 2500 కింద ఆ దర్శనాలు చెప్పినయే ఇప్పుడు లేటెస్ట్గా ఆధునిక కాలంలో బయాలజీలో జెనెటిక్స్ అనే ఒక శాఖలో ప్రయోగాలు చేసి అందరూ అదే చెప్పారు. హ్యూమన్ డిఎన్ఏ అంతా ఒకటేరా బాబు, మనుషులందరూ ఒక్కటేను అని నిర్ధారించింది. ఆ డిఎన్ఏ టెస్ట్ వల్లనే కొన్ని వేల వేల ఏళ్ల కింద భారతీయులు ఎవరు ఏ దేశంలో ఎక్కడ ఉన్నారు అనేది కనుక్కోగలుగుతున్నాం. సింధు నాగరికతలో దొరికిన అస్థిపంజరాల నుంచి డిఎన్ఏ తీసుకొని దీనిలో నుంచి ఇదే డిఎన్ఏ ఎక్కడెక్కడ ఉంది దేశంలో అని పరిశోధకులు చేస్తే సింధు నాగరికతలోంచి పారిపోయి వచ్చిన వాళ్ళందరూ ద్రావిడులే. మన ద్రవిడ జాతి సింధు నాగరికత నుంచి కిందికొచ్చి ఇక్కడ ద్రావిడ భూభాగంలో స్థిరపడ్డారు. ఇంకా ఆర్యుల బాధలు పడలేక కొందరు పక్క దేశాలకు పోయారు. బర్మా, థాయిలాండ్, అటు పైకి చైనా, నేపాల్ అట్లా పారిపోయారు. సరే, ఇక అదంతా మళ్ళీ వేరే కథ అవుతుంది. ఇంకొక ఈ అవైదిక దర్శనాలు ఏం చెప్పాయి? దేవుణ్ణి నమ్మలేదు, పునర్జన్మను నమ్మలేదు. తర్వాత ఇవి బేసిక్గా రెండు తేడాలు, వైదికానికి అవైదికానికి, మతానికి మతం కాని దర్శనాలకు తేడాలు ఇవి. మనం ఈ మతం కాని జీవన దర్శనాలలో బౌద్ధం గురించి మాట్లాడుకుంటున్నాం. దాని గురించి ఎందుకండి మీరు మాట్లాడుతున్నారు అంటే, మొట్టమొదలు వెలుగులోకి వచ్చిన వాడు బుద్ధుడు. మహావీరుడు కూడా దాదాపు అదే కాలంలో వచ్చాడు. చార్వాకులు కూడా అదే కాలంలో వచ్చారు, సమకాలీనులు వీళ్ళందరూ. అయితే వీళ్ళు చేయలేనిది ఎక్కువగా బుద్ధుడు చేయగలిగాడు. ఎందుకు? ప్రతి చోటికి పోయి కాలినడకన పైనుంచి కింది వరకు దేశవ్యాప్తంగా తిరుగుతూ శిష్యుల్ని తయారు చేసుకొని వాళ్లను బోధనలు చేస్తూ తిరిగి ప్రచారం చేశాడు. ఏం ప్రచారం చేశాడు? మీరు వినే ఉంటారు కదా, బుద్ధం శరణం గచ్చామి. అది బుద్ధుడు తనకై తాను ఏర్పరచుకున్నది కాదు. చాలామందికి తెలియదేమో. ఆ కాలములో బుద్ధుడి యొక్క జ్ఞాన సారం ప్రపంచవ్యాప్తంగా విస్తరిల్లుతున్న దశలో బర్మా నుండి, బర్మా అంటే ఇప్పటి మయన్మార్, ఇప్పటి పిల్లలకు బర్మా తెలియదు, మయన్మార్ నుంచి కొంతమంది వ్యాపారస్తులు బుద్ధుడి దగ్గరికి వచ్చి, బుద్ధ మేము నిన్ను శరణు కోరుతున్నాము అని చెప్పటానికి మోకాళ్ళ మీద కూర్చొని బుద్ధం శరణం గచ్చామి అన్నారు. అది బుద్ధుడికి నచ్చింది. ఎందుకంటే తన గురించి అంటున్నారని కాదు, బుద్ధం అంటే జ్ఞానం, బుద్ధి అంటాం కదా, రే బుద్ధి లేదా అంటే నీకు జ్ఞానం లేదా అని అర్థం అక్కడ. బుద్ధి అన్నా బుద్ధం అన్నా జ్ఞానం అన్నా అన్నీ ఒకటే. అంటే ఇందులో మొట్టమొదటి బుద్ధం శరణం గచ్చామి అంటే నేను జ్ఞానాన్ని శరణు కోరుతున్నాను. ఇంత గొప్ప మాట ప్రపంచంలో ఇంకెవరైనా చెప్పారా? ఆలోచించండి. ఈరోజు 21వ శతాబ్దంలో ఇన్ని పరిశోధనలు జరిగి మనం ఇంత విస్తృతంగా వైజ్ఞానికంగా ముందుకు వచ్చాము అంటే దేనివల్ల వచ్చాము? ఏ మతం వల్ల వచ్చామా?
జ్ఞానం వల్లనే వచ్చాం కదా. మరి ఆయన మొట్టమొదలు అదే చెప్పాడు. బుద్ధం శరణం అంటే నేను బుద్ధుణ్ణి శరణు కోరుతున్నాను అని మీకు అనిపిస్తే అనుకోండి, కానీ అంత మాత్రమే కాదు. బుద్ధం అంటే జ్ఞానం, జ్ఞానాన్ని శరణు కోరుతున్నాను అని మనం విస్తృతార్థంలో అర్థం చేసుకోవాలి. తరువాత రెండోది ఏమిటి? ధమ్మం శరణం గచ్చామి. నేను ఇందాకే చెప్పాను, ధర్మం వేరు, ధమ్మం వేరు. ధమ్మం అంటే ప్రకృతి ధర్మాన్ని నేను శరణు దొచ్చుతున్నాను. మొట్టమొదటి జ్ఞానాన్ని శరణు, తర్వాత ప్రకృతి ధర్మాన్ని శరణు కోరుతున్నాను. అది ధమ్మం శరణం గచ్చామి. ఈ రెండిటిని సమన్వయించుకుంటూ మూడో మాట చెప్పాడు చూడండి, సంఘం శరణం గచ్చామి. మనిషి ఒక్కడే బతకలేడు, మనుషుల్లాంటి మనుషులు చాలామంది ఉంటారు. అయితే అందరూ కూడా ఇదే విధంగా జ్ఞానాన్ని ధమ్మాన్ని శరణు గోరి శీలబద్ధంగా బతికే వాళ్లే సంఘం. ఈ సంఘం నియమాలకు కట్టుబడక విపరీత ధోరణులకు పోయే వారిని మనం ఈరోజు కూడా ఏమంటున్నాము? సంఘ విద్రోహ శక్తులు అంటున్నాం. వాళ్లను మనం సంఘంలో భాగంగా తీసుకుంటామా? తీసుకోం. సంఘంలో ఎవడు ప్రకృతి ధర్మాలను అనుసరించాలి, జ్ఞానాన్ని అనుసరించాలి, శీలబద్ధంగా నైతికంగా దృఢంగా ఉండి ఇతర మనుషుల్ని సమానులుగా గౌరవించి ప్రేమించగలిగితే వాడు సంఘంలో భాగం. అట్లాంటి సంఘంలో నేను శరణు కోరుతున్నాను అని అక్కడ అర్థం. మనం వింటుంటే ఉంటాం, సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం వాటి అర్థాలు ఏమిటి? ఇది ప్రపంచంలో మొట్టమొదటిసారి జ్ఞానాన్ని, ధమ్మాన్ని అంటే ప్రకృతిని, తరువాత సంఘాన్ని గుర్తించిన వాడు కేవలం అంటే కేవలం బుద్ధుడే. సంఘం ఈరోజు ఇలా ఉంది అంటే, ఇంత ప్రగతి సాధించింది అంటే కారణం ఏమిటి? జ్ఞానం, ప్రకృతి, ఈ మనిషి యొక్క వివేచన, వివేకం.
ఈ మూడింటిని ఆయన ఎలుగెత్తి చెప్పాడు. వీటినే బౌద్ధంలో త్రిరత్నాలు అంటారు. త్రిరత్నాలు, త్రిశరణాలు అంటారు. మేము పోయిన క్లాస్లో కూడా చెప్పాను, దీన్ని కాపీ కొట్టి ఎవరెవరు ఏమేం పెట్టుకున్నారో చెప్పాను. ఈ త్రిశరణాల్ని కాపీ కొట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వర వైదికులు పెట్టుకున్నారు. ట్రినిటీ అని క్రైస్తవులు పెట్టుకున్నారు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ మూడింటిని వాళ్ళు పెట్టుకున్నారు. ఇట్లా అనేక మతాలు అనేక కాపీ కొట్టాయి, అది వేరే. మీరు పూరి జగన్నాథం పోండి, మీకు అక్కడ ఎక్కడా లేని విధంగా మూడు మూర్తులు కనబడతారు. ఎవరండి? జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర. ఎక్కడన్నా ఇట్లా ఉంటుందా? అన్నా చెల్లెళ్లతో ఉండదా? ఈ ట్రినిటీని, ఈ త్రిశరణాలని కాపీ కొట్టి మూడు కృత్రిమమైన అవి శిల్పాలు పెట్టుకొని అక్కడ ఒక దేవాలయం కట్టుకొని ఇది మా వైదిక దేవాలయం అని ప్రచారం చేసుకున్నారు. మళ్ళీ అదంతా వేరే విషయాలు. మళ్ళీ ఎప్పుడన్నా కావాలంటే వీటిని ఎట్లా మార్చుకున్నారు అనేది మళ్ళీ మాట్లాడుకుందాము. సో మనం ముఖ్యంగా ఈ మూడింటిని బాగా అర్థం చేసుకోవాలి. అందువల్ల నేను వీటి మీద కొంచెం స్ట్రెస్ చేసి చెప్పాను. త్రిశరణాలని బాగా అర్థం చేసుకుంటే మిగతాయన్నీ మనకు సులభంగా అర్థం అవుతాయి.